Hi, welcome to Aarush eduzone. మరి డిగ్రీ అర్హత ఉన్నటువంటి ఆస్పిరెంట్స్కి అద్భుతమైనటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయనేటువంటిది ఒక టెన్షన్లో వెయిట్ చేస్తున్నారు. అవి జాబ్ క్యాలెండర్ రావడానికి కొంత సమయం అయితే పట్టేటువంటి అవకాశం ఉంది, అది తెలంగాణలోనైనా ఆంధ్రాలోనైనా. ఈలోపు డిగ్రీ ఆస్పిరెంట్స్కు అద్భుతమైనటువంటి అవకాశం కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ అనేటువంటి స్కూల్స్ నుంచి మనకు హాస్టల్ వార్డెన్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. దీనికి అద్భుతమైనటువంటి అవకాశం ఏంటంటే కేవలం డిగ్రీ అర్హత ఉంటే సరిపోతుంది. సో మరి సిలబస్ ఏ విధంగా ఉంటుంది, ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎగ్జామ్ ఎలా ఉంటుంది, అదేవిధంగా సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎలా అప్లై చేసుకోవాలి, ఫీజు ఏంటి అనేటువంటి అంశాలు తెలుసుకునే ముందు Aarush eduzone group 2 course కేవలం 600కి, అదేవిధంగా మనకు సిడిపిఓ కోర్స్ కేవలం 500 రూపీస్కి ఆఫర్లో భాగంగా అందిస్తుంది. ఈ ఆఫర్ రేపటితో ఎండ్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా వినియోగించుకోండి. అదేవిధంగా long term integrated mentorship program, once నువ్వు ఈ ప్రోగ్రాంలో జాయిన్ అయితే నీ యొక్క డీటెయిల్స్ తెలుసుకొని నీకు అనుగుణంగా షెడ్యూల్ ఇచ్చి, షెడ్యూల్కి అనుగుణంగా ప్రతిరోజు లైవ్ క్లాసులు, రికార్డెడ్ క్లాసెస్ కండక్ట్ చేసి, మెటీరియల్ ఇచ్చి, టెస్టులు పెట్టి, టెస్టులు అయిన తర్వాత మీకు ప్రోగ్రెస్ ఇచ్చి మిమ్మల్ని ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తూ, ఎప్పటికప్పుడు అవైలబుల్గా ఉంటూ, డౌట్స్ క్లియర్ చేస్తూ, మెటీరియల్స్ బిట్ బ్యాంకులు A to Z అందించి మిమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీగా మార్చేటువంటి అద్భుతమైనటువంటి program Aarush eduzone long term integrated mentorship program. ఈ బ్యాచ్ అనేటువంటిది మనకు అక్టోబర్ ఎండింగ్లో స్టార్ట్ అవుతుంది. ఈ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే దయచేసి జాయిన్ అవ్వద్దు. ఫీజు 2000 ఉంటుంది, వ్యాలిడిటీ 2 years వరకు ఉంటుంది. అన్ని కోర్సులు EMRS కానీ, లేదంటే నెక్స్ట్ మనం చూసుకుంటే గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 4 కానీ, ఎండోమెంట్ కానీ, RRB కానీ అన్ని కోర్సెస్ కూడా ఇందులో ఉచితంగా వస్తాయి. మీకు అనుగుణంగా మీకు సపరేట్ వ్యక్తిగతమైన కోచింగ్ అనేటువంటిది ఉంటుంది. ఇలాంటి అవకాశం మరి ఎక్కడ ఉండదు, ఇలాంటి కోచింగ్ మరి ఎక్కడ ఉండదు. కాబట్టి వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే అసలు వాట్సాప్ గ్రూప్లోనే జాయిన్ అవ్వద్దు. సో మరి ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్కి సంబంధించి చూసుకున్నట్లయితే మనకి 635 వేకెన్సీలు అండి. మొత్తం 635 ఖాళీలతోటి ఈ హాస్టల్ వార్డెన్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. మరి అక్టోబర్ 23 అండి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ అంటే అక్టోబర్ 23, ఈ నెల 23 వరకు కూడా అప్లై చేసుకోవడానికి సమయం ఉంది కాబట్టి అప్లై చేసుకోండి. మరి కేంద్ర ప్రభుత్వం నియమించినటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ ఏవైతే ఉంటాయో గిరిజన విద్యార్థుల కోసం, ఆ విద్యార్థులకు ఉండేటువంటి స్కూల్స్ హాస్టల్స్లో వార్డెన్లు అనమాట. అద్భుతమైనటువంటి ఆఫర్, మరి ఆపర్చునిటీ ఖచ్చితంగా వినియోగించుకోండి. పోటీ ఎక్కువ ఉన్నా సరే అప్లై చేయండి. ఎప్పుడు వస్తాయో పోతాయో తెలియనటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల కంటే కూడా ఇవి చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు అనమాట. మరి ఏకలవ్య మోడల్ స్కూల్ అనేటువంటిది ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తుంది. అప్లికేషన్ ఏ విధంగా అప్లై చేయాలంటే మనకు ఆన్లైన్లో అప్లై చేయాలి. మేల్ అండ్ ఫిమేల్ ఇద్దరు కూడా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? మరి మేల్ క్యాండిడేట్స్కి 346 ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా మనకు చూసుకున్నట్లయితే మిగిలినటువంటి వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో అవి ఫిమేల్ వేకెన్సీస్ అని చెప్పుకోవచ్చు. అంటే మీకు ఫిమేల్ వేకెన్సీస్ 289 ఉన్నాయి. ఇక్కడ అన్ని కేటగిరీలకి, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అందరికీ కూడా సపరేట్గా ఉద్యోగాలు అయితే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఫీజు చూసుకుంటే ఫర్ ఫిమేల్ ఆడవాళ్ళకి, ఏ ఆడవాళ్ళైనా అంటే ఎస్సీ అయినా, ఎస్టీ అయినా, బీసీ అయినా, ఓసీ అయినా ఎవరికైనా ఆడవాళ్ళకి, ఎస్సీలకి, ఎస్టీలకు, Either any gender 500 రూపాయల ఫీజు అయితే ఉంది. ఓసీ క్యాండిడేట్స్ అబ్బాయిలు, మిగిలినటువంటి ఏ అబ్బాయిలైనా సరే, అదేవిధంగా అంటే ఎస్సీ ఎస్టీ అబ్బాయిలు తప్ప, ఆడవాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరికీ కూడా ఫీజు 1500 రూపాయలు ఉంది. కొద్ది ఫీజు ఎక్కువే కానీ తప్పదు, ఎందుకంటే జాబ్ రావాలి కాబట్టి. మరి ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే ఏదైనా ఒక డిగ్రీ, మీకు ఏ డిగ్రీ ఉన్నా సరిపోతుందండి. ఒక డిగ్రీ మీరు డిగ్రీ పాస్ అయితే చాలు అనమాట. ఒక ఇంటిగ్రేటెడ్ డిగ్రీ చేస్తున్నారు ఈ మధ్య, వాళ్ళు కూడా ఎలిజిబుల్లే. మరి ఏజ్ లిమిట్ చూసుకుంటే 35 ఇయర్స్, ఒక మంచి ఛాన్స్ అండి ఇది. 35 ఇయర్స్ ఏజ్ ఓసీకి, 38 ఇయర్స్ ఎవరికి మన బీసీ ఓబీసీ క్యాండిడేట్స్కి, అదేవిధంగా 40 ఇయర్స్ వచ్చేటప్పటికి మనకి ఎవరంటే మన ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి 40 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. చాలా మంచి ఛాన్స్ అని చెప్పుకోవచ్చు. సాలరీ అప్రాక్సిమేట్గా మనకి 45,000 పైగా ఈ సాలరీ అనేటువంటిది వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి టైర్ 1 టైర్ 2 ఎగ్జామ్స్ ద్వారా మీకు టైర్ 1 టైర్ 2 ద్వారా మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారనమాట. టైర్ 1 టైర్ 2 డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఈ రెండు ఉంటే సరిపోతుంది. మరి టైర్ 1 ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది అనేటువంటి చూసుకున్నట్లయితే భారతదేశం గుర్తించినటువంటి ఏ లాంగ్వేజ్లో అయినా సరే మీరు ఈ యొక్క ఎగ్జామ్ రాసుకోవచ్చు అనేటువంటిది అవకాశం ఉంది. మరి టైర్ 1 చూసుకున్నట్లయితే మీకు మొత్తం మనకి 100 మార్కులకు ఉంటాయండి. 100 మార్కులు జనరల్ అవేర్నెస్ చాలా తక్కువ పార్ట్ ఉంది, 10 మార్కులు. జనరల్ అవేర్నెస్ 10 క్వశ్చన్స్ ఉంటాయి, 10 మార్కులు ఉంటాయి. తర్వాత రీజనింగ్ మీద 15 క్వశ్చన్స్ ఉంటాయి, 15 మార్కులు ఉంటాయి. ఐసీటీ అంటే కంప్యూటర్ నాలెడ్జ్ మీద 15 క్వశ్చన్లు ఉంటాయి, 15 మార్కులు ఉంటాయి. క్వాంటిటివ్ ఆప్టిట్యూడ్ మీద 30 క్వశ్చన్స్ ఉంటాయి, 30 మార్కులు ఉంటుంది. అదేవిధంగా లాంగ్వేజెస్ చూసుకుంటే తెలుగు మీద 10 మార్కులు, హిందీ మీద 10 మార్కులు, ఇంగ్లీష్ మీద 10 మార్కులు ఉంటుంది. ఇలా మొత్తం 100 మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. నెగిటివ్ మార్క్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకోవాలి, నెగిటివ్ మార్క్స్ ఉంటాయి. సో మరి ఒక విభిన్నమైన సిలబస్ ఇది. ఈ సిలబస్ ఈ ఉద్యోగాలకు మీరు ఎవరైనా ప్రిపేర్ అవ్వాలని అనుకుంటే కనుక నేను ఒక టెలిగ్రామ్ గ్రూప్ క్రియేట్ చేస్తాను. ఆ టెలిగ్రామ్ గ్రూప్ క్రియేట్ చేసిన తర్వాత మీలో ఎవరైనా ఒక 100 మంది కనుక ప్రిపేర్ అవుతాము అని అనుకుంటే కనుక దీనికి ప్రత్యేకమైనటువంటి హిందీ ఫ్యాకల్టీలు కానీ, అదేవిధంగా దీంట్లో ఒక పోక్సో చట్టం అని ఇలాంటి కొత్త చట్టాలు ఏవైనా ఉంటే వాటికి సంబంధించి కానీ మేము ప్రత్యేకమైనటువంటి కోర్సు కొంతమంది కనుక జాయిన్ అయితే కనుక ఫ్యాకల్టీలను హైర్ చేసుకొని అద్భుతమైన కోర్సు అయితే లాంచ్ చేస్తాం. ఆ ప్రత్యేకమైన టెలిగ్రామ్ గ్రూప్లో మీరు నిజంగా ఈ కోర్సుకి ప్రిపేర్ అవుతాము అనుకుంటే జాయిన్ అవ్వండి, కోర్స్ తీసుకుంటామని జాయిన్ అవ్వండి. ఓకే, సో ఇక నెక్స్ట్ చూసినట్లయితే నెక్స్ట్ రెండో టైర్ 2 ఎగ్జామ్ చూసుకుంటే 55 మార్కులకు ఉంటుందండి, 15 డిస్క్రిప్టివ్ ఉంటుంది, 40 ఆబ్జెక్టివ్ ఉంటుంది. దీని సిలబస్ చూసుకుంటే మనకి పోక్సో చట్టం, అదేవిధంగా చైల్డ్ డెవలప్మెంట్, దాంతోపాటుగా నిర్బంధ విద్యా చట్టము, ఇలా చిన్నపిల్లలకి సంబంధించినటువంటి చట్టాలు ఏవైతే ఉంటాయో ఆ చట్టాలకు సంబంధించి మొత్తం ఇక్కడ మనకి సిలబస్ అనేటువంటిది ఉంటుందన్నమాట. సో ఇది సిలబస్. సో మరి ఈ సిలబస్ అయిన తర్వాత మనకి జనరల్ అవేర్నెస్లో కరెంట్ అఫైర్స్, జనరల్ నాలెడ్జ్ ఉంటుంది. రీజనింగ్లో data sufficiency, inequality, blood relations, sequence, direction test అనేటువంటిది ఉంటుంది.
నాలెడ్జ్ ఆఫ్ ఐసీటీలో ఎంఎస్ ఆఫీసు, కంప్యూటర్ నెట్వర్క్స్, అదేవిధంగా సైబర్ సెక్యూరిటీ, ఇంటర్నెట్ అనేటువంటి బేసిక్ అంశాల మీద ఉంటుంది. అదేవిధంగా పోక్సో చట్టం మీద చూసుకున్నట్లయితే మనకి Prohibition of Child Marriage Act, Child Protection Act, Child Labour Act, Immoral Trafficking Act, Commission of Protection of Child Rights Act, Right to Education Act, అదేవిధంగా చైల్డ్ పాలసీ, ఇలాంటి అంశాలన్నీ కూడా సిలబస్లో భాగంగా ఉంటాయి. జెండర్ రేషియో, చైల్డ్ మార్టాలిటీ, ఇలా అడ్మినిస్ట్రేటివ్ యాప్టిట్యూడ్లో మనకి హ్యాండ్లింగ్ లార్జ్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ని ఎలా హ్యాండిల్ చేయాలి, హాస్టల్స్ ఎలా మెయింటైన్ చేయాలి, యాజ్ అ వార్డెన్, ఇలాంటి అంశాలన్నిటి మీద కూడా మీకు సిలబస్ అనేటువంటిది ఉంటుంది. సో ఈ సిలబస్ని మీరు అవగాహన చేసుకుని, అర్థం చేసుకుని ప్రిపరేషన్ కనుక స్టార్ట్ చేస్తే, ఎగ్జామ్స్ అనేటువంటి డిసెంబర్లో ఉన్నాయి. మీరు కనుక ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఈజీగా ఎలాంటి అద్భుతమైనటువంటి అవకాశాలను అందిపుచ్చుకోవచ్చు. మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యాస్పిరెంట్స్కి ఉన్నటువంటి ఒక దౌర్భాగ్యం ఏంటంటే, ఎప్పుడు చూసినా గ్రూప్స్ లేదంటే పోలీస్ కానిస్టేబుల్ లేదంటే డిఎస్సి, ఈ మూడు తప్ప ఆ వయసులో అయిపోయి ముసలోళ్ళు అయిపోయే వరకు కూడా వీటిని తప్ప వేరే వీటిని పట్టించుకోరు అనమాట. కాబట్టి ఇలాంటి ఉద్యోగాల అవకాశాలను అందిపుచ్చుకున్నట్లయితే కనుక మంచి జాబ్ సెంట్రల్ గవర్నమెంట్లో చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇవి రెగ్యులర్గా వచ్చేటువంటి ఉద్యోగాలు కాబట్టి ఖచ్చితంగా అప్లై చేసుకోండి, సక్సెస్ అవ్వండి. మీరు ఈ కోర్స్ తీసుకుని మా ద్వారా మీరు సాధించాలనుకున్నప్పుడు ప్రత్యేకమైన టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. Thank you.